ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథంలో భక్తుడైన సొలొమోను తన జ్ఞానంతో రాసినటువంటి ఒక గొప్ప గ్రంథం ప్రసంగి గ్రంథం, అలాగే పరమగీతం అనేటువంటి రెండు గ్రంథాలని మనం సమీక్షలు చూడబోతా ఉన్నాం. బైబిల్లో చాలా అరవై ఆరు పుస్తకాలలో వీటికి ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఉంది. బైబిల్ గ్రంథాన్ని పాత నిబంధనలో ముప్పై తొమ్మిది, క్రొత్త నిబంధనలో ఉన్న ఇరవై ఏడు, మొత్తం అరవై ఆరు. అయితే పాత నిబంధనలో ఉన్న పుస్తకాలని మొదట ఐదు ధర్మశాస్త్ర గ్రంథాలని, మిగతా వాటిని చరిత్ర గ్రంథాలని, ఆ తరువాత పెద్ద ప్రవక్తలు చిన్న ప్రవక్తల గ్రంథాలు. అయితే ఒక ఐదు గ్రంథాలు ఉన్నాయి. ఇవేంటంటే యోబు, కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం. ఈ ఐదిటిని కావ్య గ్రంథాలు అంటారు. అంటే ఇవి కావ్యాలు, లిటరేచర్. ఇందులో గొప్ప లిటరేచర్ అనేది మనకు కనిపిస్తుంది. ఎస్పెషల్ గా ప్రసంగి పరమగీతంలో మనకు కనిపించేది ఏంటి అని అంటే ఒక అద్భుతమైనటువంటి కావ్యంగా మనం పరమగీతాన్ని చూడొచ్చు. ప్రసంగి అనేది ఒక అద్భుతమైనటువంటి అనుభవ జ్ఞానంగా మనం దీన్ని చూడొచ్చు. సో మొదట స్వీట్ నుంచి హాట్లోకి వెళ్దాము. పరమగీతం. పరమగీతము ఏంటండి అంటే సొలొమోను ఇది రాశాడని చాలా క్లియర్ గా ఉంది. సొలొమోను రాశాడంటే డౌట్ లేదు, మొదటి వచనంలోనే కనిపిస్తుంది. అసలు ఏంటి, ఎవరు ఎందుకు రాస్తున్నారు అని అంటే సొలొమోను రాసినటువంటి ఈ ప్రేమతో కూడినటువంటి మాటలు యెరూషలేము కుమార్తెలు తెలియజెప్తున్నాడు. తన తన తనకున్నటువంటి ఆ ప్రేయసి గురించి చెప్తున్నాడు అని చాలా మంది చెబుతూ ఉంటారు. అయితే కేవలం తన పర్సనల్ గా తన ప్రేయసి కోసం మాత్రమే ఆయన రాసుకుంటే ఎందుకు దేవుడు బైబిల్ గ్రంథంలో దీన్ని అనుమతించాడు అనే విషయం కూడా ఆలోచన చేయండి. ఇవన్నీ ఉపమాన రీతిగా రాయబడ్డాయి. అనగానే నీ ముఖం చంద్రబింబం లాగా ఉందంటే ఆమె చంద్రబింబం లాగే ఉండదు, అంత అందంగా ఉంది అని అంతే వర్ణన. సంఘము ప్రభువుకు సంబంధించి దీన్ని ఎక్కువగా పోల్చి చెప్తారు. ఇశ్రాయేలీల వల్ల యూదుల పండగలో మోకాళ్ళేసి చక్కగా ఈ పరమగీతాన్ని చదువుతారు, శ్రద్ధతో చదువుతారు, భక్తితో చదువుతారు. నీ చూపు ఆలోచనలు పర్ఫెక్ట్ గా లేకపోతే నీకు వేరేగానే అర్థం అవుతుంది. ఇందులో ఆయన ఆమెను ప్రేమించినటువంటి విధానాన్ని మనకు చూపిస్తాడు. యెరూషలేము కుమార్తెలకి తన ప్రియురాలు పట్ల ఉన్నటువంటి ప్రేమను తెలియజేయటం ఈ గ్రంథంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఒక స్టోరీ అంతా నడుస్తుంది, అన్ని పోలికలు. నా సహోదరి అంటాడు, సహోదరి అంటున్నాడు, ప్రాణేశ్వరి అంటున్నాడు, ఆమె ఇలా ఉంటుంది అని పోలుస్తున్నాడు. సో ఇవన్నీ ఏంటంటే దేవునికి మన పట్ల ఉన్న ప్రేమను, ఆయనకి మన పట్ల ఉన్నటువంటి ఆసక్తిని తెలియజేస్తాయి. అలాగే పెళ్లి కుమారుడిగా పెళ్లి కుమారుడిగా ప్రభువుని ఇక్కడ ప్రమోట్ చేస్తుంది ఆత్మ సంబంధమైనటువంటి విశ్వాసం. ప్రతి అధ్యాయము లేదా ప్రతి వచనాన్ని నేను అలా స్లోగా క్లియర్గా ఇక్కడ వివరించడం నా ఉద్దేశం కాదు. ఎందుకంటే ఇవి కావ్యాలు అంటారు, దాన్ని ఒక లైన్కే చాలా అర్థాలు ఉంటాయి. వీటన్నిటినీ శ్రద్ధగా సమయాన్ని కేటాయించి చదవాలి. ఓవరాల్గా పరమగీతం ఏంటయ్యా అని అంటే సొలొమోను ఆమె నిమిత్తం రాసిందే కాదు, కానీ సంఘానికి దేవునికి మధ్య ఉన్న ప్రేమను తెలియజెప్పుకోవడానికి పోలికగా మనం దీన్ని అర్థం చేసుకునే మనసుతో చదవాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయము. అయితే ఎన్నో వర్ణనలు ఉన్నాయి ఇక్కడ, అన్ని వర్ణనలు, ఉపమానములు, ఉపమేయములు, ఇవన్నీ కూడా విశేషణములు. తెలుగు చదివిన వాళ్ళకి దీని గురించి కొంచెం బాగా అర్థం అవుతుంది అనమాట. సో అవన్నీ ఉన్నాయి. ఇది పరమగీతము. ప్రసంగిలోకి వచ్చేద్దాం. ప్రసంగిలో పన్నెండు అధ్యాయాలు ఉన్నాయి. ప్రసంగి తన అనుభవంతో ఇక ఇలాంటి జ్ఞాని పుట్టలేదు, పుట్టడు, ఆల్రెడీ పుట్టి కూడా లేడు. అలాంటి గొప్ప జ్ఞానం కలిగినటువంటి సొలొమోను రాస్తూ అంటాడు కదా, మొదటి అధ్యాయంలోనే మొత్తం ఒక పిక్చర్ క్లారిటీ వస్తుంది. అదేంటంటే వ్యర్థము, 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 సమస్తము వ్యర్థము. It's great philosophy. Philosophers అందరూ కూడా ఇదేంటి అదేంటి అని క్వశ్చన్ వేయటమే కానీ ఆన్సర్ ఎవడు చెప్పడా. నువ్వు సోక్రటీస్ని తీసుకోండి, అరిస్టాటిల్ని తీసుకోండి, రూసోని తీసుకోండి, లేకపోతే ఆర్థికవేత్తలను తీసుకోండి, లేకపోతే ఈ చెప్పినట్టుగా ఈ తత్వవేత్తలు ఎవడైనా చాలా మంది అన్ని ప్రశ్నలే కానీ సమాధానాలు ఎవరి దగ్గర లేవు. కానీ బైబిల్ సమాధానం చెప్తుంది. సొలొమోను తన జ్ఞానంలో సమాధానం చెబుతూ ఉంటాడు. ఏమంటాడు? సింపుల్గా అంటా ఉంటాడు. ఏమంటున్నాడు అని అంటే, సూర్యుడు అస్తమిస్తున్నాడు, ఉదయిస్తున్నాడు, మరలా ఇదే డైలీ ఇదే రొటేషన్ జరుగుతూ ఉంటుంది. నదులన్నీ వెళ్ళి సముద్రంలోకి వెళ్తున్నాయి కానీ సముద్రం నిండట్లా, ఏం జరుగుతుందో తెలియట్లా, కొత్తది ఏమీ లేదు. Nothing is new under the world. So ఈ ప్రపంచంలో nothing is new under the sun అంటాడు. అంటే ఈ సూర్యుని కింద ఏది కొత్తది లేదు. పాత ఫ్యాషనే మళ్ళీ కొత్తది అవుతుంది, కొత్తది పాతది అవుతుంది, పాతది మరలా కొత్తది అవుతుంది. It's recycle చక్రం లాగా తిరుగుతూ ఉంటుంది. పాతదేమీ లేదు, అంతా కొత్తది ఏమీ లేదు, అంతా పాతదే. నేను భూమి మీద అన్నీ చూశాను, అంతా ఏం లేదు. అతి విద్య కూడా అధిక శోకమే అంటాడు. రెండో అధ్యాయంలో తన రీసెర్చ్ చెప్తాడు. నేను కావాల్సిందంతా కూడా నేను రీసెర్చ్ చేశాను, నాకు కావాల్సినవన్నీ నేను అనుభవించాను, నేను కోరుకున్నట్టుగా నేను జీవించాను, అయినా నాకు సంతోషం లేదు అని చెప్పేసి చెప్తాడు. ఎందుకనంటే అందరు చనిపోతున్నారు, మంచివాడు చెడ్డవాడు, ఒక దశలో పశువులు మనుషులు అంతా సేమ్ కదా, ఇంకా ఏముంది అనేటువంటి మాటను రెండో అధ్యాయంలో అంటాడు. మూడో అధ్యాయంలో సమయం గురించి చెప్తాడు. ప్రతి దానికి సమయం ఉంది అని అన్నిటి గురించి చెప్తూ సమయం గురించి చెప్తూ ఉంటాడు. దేవుడు తీర్పు తీరుస్తాడు చనిపోయిన తర్వాత అనే విషయం మూడో అధ్యాయంలో అంటాడు. నాలుగో అధ్యాయంలో అసలు పుట్టనోళ్ళు ఇంకా మంచిది, అని అని చెప్తా ఉంటాడు. అండ్ అలాగే కొన్ని జ్ఞానమైన మాటలు అక్కడ మనకు కనిపిస్తాయి. ఐదో అధ్యాయంలో మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి అని, రాజులు పరిపాలన ఎలా ఉండాలో కూడా ఇక్కడ చెప్తాడు. ఒకడు ఉంటాడు, చాలా ఆస్తి ఉంటది, పిల్లలు ఉండరు, చనిపోతాడు. ఒకడు వంద మంది ఉంటారు, సుఖం శాంతి ఉండదు. ఇలా ఎన్నో ఏది ఏమైనా ఫైనల్ గా ఐదు పద్దెనిమిదిలో ఏమంటాడు అని అంటే, అసలు నేను ఓవరాల్ గా నా జ్ఞానంలో నేను కనుక్కున్నది ఏంటి అని అంటే, ఈ ఆయుష్కాలంలో హ్యాపీగా భోజనం చేస్తూ హ్యాపీగా నిద్రపోవటం, దీన్ని మించింది ఏదీ లేదు, ఇదే the best అంటాడు. నిజమే కదా, నేను ఇది తినను అది తినను, నేను అది తినకూడదు అనే మాట లేకుండా చక్కగా కడుపు నిండా తిని హ్యాపీగా నిద్రపోవటం. ఇక ఏమున్నాయా ఏమి లేవు అనేది అనవసరం, హ్యాపీగా నిద్రపోవటం. ఇక ఈ మించి ఇంకేముంది, ఏదో ఎంతకాలం బతికిన ఏముంది, రెండు వేల సంవత్సరాలు బ్రతుకుతావు, ప్రయోజనం ఏంటి, వేస్టే కదా అంటాడు. ఏడో అధ్యాయంలో ఇంకా బర్త్డే కన్నా డెత్ డేనే బెస్ట్ అని, అక్కడికి వెళ్ళటం వల్ల మనుషులు కొంచెం ఆలోచన చేస్తారు, బర్త్డేలో ఫంక్షన్లో ఎంజాయ్మెంటే, కానీ చనిపోయిన దగ్గరికి వెళ్తే ఏంది, ఏమైంది, ఏం జరుగుతుంది అని మరణం గురించి ఆలోచిస్తారనే మాటలు మాట్లాడతాడు. అలాగే అధికమైన పాపాలు చేసి ముందే పోవటాన్ని గురించి చాలా క్లియర్గా చెప్తాడు. అలాగే ఎనిమిదిలో ఎనిమిదిలో కూడా మనుషులు పాపం చేసినా కూడా కొన్నిసార్లు వాళ్ళ శిక్ష రాకపోవడం దాని గురించి చెప్తాడు. తొమ్మిదో అధ్యాయంలో ప్రతిదీ దేవుని చేతిలో ఉందంటూ తొమ్మిది ఐదులో మంచి మాటలు చెప్తాడు. చనిపోయాక జరిగేటువంటి స్టేటస్ ఏంటి, చనిపోయిన వాళ్ళు దెయ్యాలై తిరిగి ఇదిగో మా అమ్మ వచ్చింది, మీ నాన్న వచ్చాడు, ఆంటీ అంకులు తాత, ఈ స్టోరీలన్నీ ఆపేసేయండి. తొమ్మిది ఐదులో అంటాడు, బ్రతికి ఉండువారు తాము చచ్చిపోతారని ఎరుగుదురైతే చచ్చిపోయిన వాళ్ళకి ఏం తెలియదు, వాళ్ళ పేరు మరవబడుతుంది, వాళ్ళకి లాభం లేదు, వాళ్ళు ప్రేమించరు, పగబెట్టుకోరు, అసూయపడరు, ఏమీ లేదు, అంతే. ఆశ అనేది ఇంక ఉండదు. ఈ బాడీ ఉన్నంత వరకే ఆశలు, ఆత్మకి ఈ భౌతికమైన వాటి మీద ఆశలు ఉండవు అనే మాట చెప్తూ ఉంటాడు. అందుకే భూమి మీద ఉండగా తొమ్మిది పదిలో నీ చేతికి వచ్చిన ఏ పనైనా శక్తి లోపం లేకుండా చేయమంటూ తొమ్మిదిలో అంటాడు. పదిలో ఇంకా జ్ఞానమైన మాటలు అనేకమైనవి చెప్తూ పదకొండు పన్నెండులోకి వచ్చేపాటికి మనిషిని తత్వంలో లోతుల్లోనికి తీసుకెళ్ళిపోతాడు. పదకొండు తొమ్మిదిలో యవనస్తులకి ఓ ప్రాముఖ్యమైన మాట, యవనస్తుడా నీ యవన కాలంలో నువ్వు ఆనందంగా ఉండు, అయితే నీవు చేసిన దాన్ని బట్టి నీ మీ మిగతా లైఫ్ ఉంటుంది, దాన్ని బట్టి దేవుడు నీకు జడ్జిమెంట్ అనేది ఇస్తాడనే గొప్ప మాటలు చెప్తాడు. త్వరగా గతించిపోతుంది. నాకు ఇరవై సంవత్సరాలు అప్పుడు అబ్బో ఇరవై సంవత్సరాలు అని అనుకున్నాం, ఇప్పుడు ఇంకొక ఇరవై ఏళ్ళు దాటిపోగానే ఫార్టీ వచ్చేసేపాటికి అరే బాబు ఏంటి అప్పుడే మనకి ఎంత వయసు వచ్చిందా అనే ఫీలింగ్స్ అందరికీ కలుగుతాయి. పర్మనెంట్ కాదు, ఏది పర్మనెంట్ కాదు. ఇక తర్వాత ఆయాసంగా బ్రతకాలి. ఇక తర్వాత రోగాలు, నొప్పులు, బాధలు, కుటుంబము, సమస్యలు ఇక ఎన్నో ఉంటాయి, చెప్పుకునేవి కాదు.
అందుకే అంటాడు యవన కాలం అనేది చాలా బలమైనది, చాలా హ్యాపీగా ఉంటది. అది మీ ఫౌండేషన్, మీరు జాగ్రత్తగా దాని మీద వేసుకున్న దాన్ని బట్టి మీ లైఫ్ ఉంటది, దాన్ని బట్టే తీర్పు ఉంటదని. అండ్ పన్నెండులో అందరికీ దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి. దుర్దినాలు చెడు దినాలు రాకమునిపే మీరు దేవుణ్ణి ఆశ్రయించాలి. అసలు బాల్యంలోనే దేవుణ్ణి ఆశ్రయించడం the best అయిన థింగ్ అంటాడు. బాల్య దినాల్లో ఒక టైం వస్తుంది, ఆయన చెప్తా ఉంటాడు కదా, రకరకాల పోలికలు చెప్తా ఉంటాడు, ఏమని ఎత్తు చోట్లు ఎక్కేందుకు భయపడతా ఉంటారు అని. ఒక ఏజ్ వచ్చిన తర్వాత పరిగెత్తి కొండలు ఏమి ఎక్కలేడు ఎవడు, భయం ఉంటది. అదే పిల్లోడిని ఎక్కమంటే ఎక్కుతాడు, కుర్రోడు ఇంకా ఎక్కుతాడు. కళ్ళు కనపడని రోజు వస్తుంది. ఈ శరీరంలో అవయవాలన్నీ కూడా తమ బలాన్ని కోల్పోతాయి, అంతా కూడా లెవెల్ అనేది డౌన్ అయిపోయి ఇక ఈ శరీరంలో ఉత్తేజం ఉల్లాసం తగ్గిపోయే స్థితి వస్తుంది. కాబట్టి ఒకరోజు మరలా దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఏడో వచనములో అంటాడు పన్నెండు ఏడులో, ఇది మన్ను కాబట్టి మరలా తిరిగి శరీరం మన్నులోనికి వెళ్ళిపోతుంది, ఆత్మ దాన్ని దయచేసిన దేవుని దగ్గరికి వెళ్తుంది. ఏది ఏమైనా దే ఫలితం ఏంటి అని అంటే చివర్లో ముగింపులో పన్నెండు పదమూడులో దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి ఆయన కట్టడలను అనుసరించి నడుచుకొనుచుండవలెను. మానవ కోటికి ఇది ఏ విధి. మనం చేసిన క్రియలను బట్టి మనకు తీర్పు ఉంటది. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, ఇంత మించి ఏమీ లేదు అని ఒక క్లారిటీ ఇచ్చాడు. ఇది ప్రసంగి గ్రంథం యొక్క సారాంశం. మహాజ్ఞానంతో సొలొమోను చెప్పింది ఇదే, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి బాల్యము నుండే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. అట్లీస్ట్ యవన కాలంలోనైనా సరే దేవునికి సమర్పించుకొని వాక్య జ్ఞానంతో ఈ జీవితాన్ని జీవిస్తే నిత్య జీవంలో హ్యాపీగా ఉంటామనేది ఈ గ్రంథాల యొక్క సారాంశం.